ఎందుకంటే ఒక అగరబత్తి ఒక రూమ్లో, క్లోజ్డ్ రూమ్లో కాల్చినట్టయితే కనుక అది రిలీజ్ చేసే పొల్యూషను పది సిగరెట్లు రిలీజ్ చేసేంత పొల్యూషన్ ఉంటుంది. ఒక మస్కిటో కాయిల్ పూర్తిగా కాలిన తర్వాత, అంటే అది రూమ్ డోర్స్ అన్ని క్లోజ్ పెట్టి ఉంచితే కనుక ఆల్మోస్ట్ ఫిఫ్టీ సిగరెట్స్ నుంచి వచ్చే పొల్యూషన్ ఉంటుంది. చాలామంది చిన్నపిల్లలు ఇంట్లో పడుకుంటారు, బాగానే ఉంటారు, వీళ్ళు సాంబ్రాణియో లేకపోతే మస్కిటో కాయిలో పెడతారు. ఒకటి రెండు రోజులు, ఐదు రోజులు, పది రోజులు. కొంతమందికి రెండు రోజులకే ఇబ్బంది స్టార్ట్ అవుతుంది, ఇంకొంతమందికి పది రోజుల తర్వాత చాలా ఇబ్బంది స్టార్ట్ అయిపోతుంది. అంటే లంగ్ అటాక్లో వస్తారు పెద్దవారు కూడా చాలామంది. సో Copd అనేది పెద్దవాళ్ళకు వస్తుంది, ఆడ మగ తేడా లేకుండా ఎవరికైనా రావచ్చు. తర్వాత ఈ ఆడవాళ్ళలో ఎక్కువ మనం ఊర్లలో ఇంతకుముందు చూసినట్టయితే కనుక ఈ కట్టెల పొయ్యి వాడేవాళ్ళు ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో వాడుతున్నారు, ఎస్పెషల్లీ నార్త్ ఇండియాలో. మన దగ్గర తక్కువే, గ్యాస్ వల్ల తక్కువ వాడుతున్నారు. కానీ ఈ వాడే వాళ్ళు ఇంకా ఉన్నారు. వాడే వాళ్ళు ఏంటంటే ఆ పొగ సిగరెట్ స్మోక్ అంటే డేంజరస్, అది కూడా లంగ్లో ఉన్న ఎలాస్టిక్ని కరిగిస్తుంది. సో దీనివల్ల Copd అనే జబ్బు ఆడవారికి కూడా వస్తుంది. సో దీని నుంచి దూరంగా ఉండాలంటే మీరు ఆ దుమ్ముకి, పొగకి, వాసనకి, సిగరెట్కి అన్నిటికీ దూరంగా ఉండాలి. పొల్యూషన్లో బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ ధరించాలి.